telugu చిత్ర పరిశ్రమలో తరానికి నలుగురైదుగురు స్టార్ హీరోలు మెయిన్ పిల్లర్స్గా నిలబడుతూ వచ్చారు. అప్పట్లో నందమూరి తారకరామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్బాబు, కృష్ణంరాజులు telugu సినిమా ఖ్యాతిని చిరస్థాయిగా నిలిచిపోయేలా చేసి నాలుగు మూల స్తంభాలుగా telugu సినిమా చరిత్రలో తమకంటూ ప్రత్యేకమైన అధ్యాయాన్ని లిఖించుకున్నారు. వీరిని అనుసరిస్తూ ఆ తర్వాత జనరేషన్లో వచ్చిన హీరోలలో megastar Chiranjeevi, king Akkineni Nagarjuna, victory Venkatesh, Nandamuri Balakrishna ఇండస్ట్రీకి నాలుగు ప్రధాన స్తంభాలుగా నిలబడ్డారు. వీరిలో చిరంజీవి ఒక్కడే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆ స్థాయికి రాగా, మిగతా ముగ్గురూ నటవారసులుగా వచ్చినవారే. 3 దశాబ్దాలుగా టాలీవుడ్ను ఏలుతున్న ఈ నలుగురు సీనియర్ స్టార్ హీరోలు నేటితరం హీరోలకు పోటీగా సినిమాలు తీస్తున్నారు. బాలకృష్ణ, వెంకటేష్, చిరంజీవి, నాగార్జున దశాబ్దాల నుంచి telugu సినిమా ఇండస్ట్రీకి సేవలందిస్తూ ఒక సెపరేట్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్నారు. వీళ్ల వల్లే telugu సినిమా ఇండస్ట్రీ ముందుకు సాగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. కానీ ఈ నలుగురూ ఒకే ఫ్రేమ్లో కనిపించటం చాలా అరుదు. అప్పుడెప్పుడో వజ్రోత్సవ వేడుకల్లో ఈ నలుగురు హీరోలూ కలిసి ఒకే స్టేజి మీద సందడి చేశారు. ఆ తర్వాత చిరంజీవి పెద్ద కూతురు సుస్మిత సంగీత్లో కలిసి డాన్స్ చేశారు. అయితే మళ్లీ నలుగురు కలిసిందే లేదు. దీనికి ఇండస్ట్రీ వారు అనేక కారణాలు చెబుతారు. నాగార్జున, బాలకృష్ణ మధ్య చిన్న వివాదాలు ఉండటంతో ఎప్పుడు చూసినా చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ లేదంటే చిరంజీవి, నాగార్జున, వెంకటేష్లు మాత్రమే ఫంక్షన్ ఈవెంట్స్కి వస్తారని, ఎప్పుడూ బాలయ్య, నాగార్జున కలిసి కనిపించటం లేదని చెబుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే బాలయ్య వస్తే నాగార్జున, నాగార్జున వస్తే బాలయ్య పార్టీలకు, ఈవెంట్స్కు రావటం లేదు. సినీ అభిమానులు మాత్రం ఈ నలుగురు హీరోలూ ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే చూడాలని కోరుకుంటూ ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నలుగురూ సినిమాల్లో కలిసి నటించే అవకాశం లేదు. కలిస్తే ఏదైనా ఈవెంట్ జరిగినప్పుడు కలవాలి. కానీ బాలయ్యకు, నాగార్జునకు ఉన్న గొడవల కారణంగా ఇది జరిగే పని కాదు అంటున్నారు సినీ ప్రముఖులు. అసలు వీరిద్దరి మధ్య జరిగిన గొడవలు ఏంటో, వీరికి ఎక్కడ చెడిందో చూస్తే టాలీవుడ్ లెజెండరీ హీరోల వారసులు అయిన బాలకృష్ణ, అక్కినేని నాగార్జున ఒకప్పుడు మంచి స్నేహితులే. ఇద్దరూ దాదాపు 10 ఏళ్ల ముందు వరకు బాగానే ఉన్నారు. బాలకృష్ణకు నాగేశ్వరరావు అంటే చాలా ఇష్టం ఉండేది. బాలయ్య నాగేశ్వరరావును ఎప్పుడూ చిన్నాన్నగా భావించేవాడు. అంతే ప్రేమగా ఉండేవాడు. ఈ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ అవటం కోసం నాగార్జున, బాలకృష్ణ ఇద్దరూ కలిసి ఓ సినిమా చేయాలని చాలాసార్లు అనుకున్నారు. కానీ అది కుదరలేదు. కానీ ఒకరి కోసం ఒకరు అన్నట్టు వెంకటేష్ హీరోగా నటించిన త్రిమూర్తులు సినిమాలో బాలకృష్ణ, నాగార్జున కలిసి కనిపించారు. వెంకటేష్ హీరోగా నటించిన ఈ సినిమాలో బాలకృష్ణ, నాగార్జున గెస్ట్ రోల్లో కనిపించారు. 1987లో ఈ మూవీ విడుదలైంది. ఈ మూవీలో చిరంజీవి, బాలయ్య, నాగార్జునతో పాటు కృష్ణంరాజు, కృష్ణ, శోభన్ బాబు ఇలా చాలా మంది స్టార్ హీరోలు గెస్టులుగా కనిపించారు. ఆ తర్వాత కూడా చాలా కాలం నుంచి మంచి స్నేహితులుగానే ఉన్నారు. వజ్రోత్సవం వేడుకల్లో కలిసి చిందేసి, సోదరభావంతో కలిసిమెలిసి ఉండేవాళ్లు. ఆ తర్వాత నాగార్జున పెద్ద కొడుకు నాగచైతన్యను హీరోగా పరిచయం చేసినప్పుడు బాలయ్య గెస్టుగా వచ్చి చైతూను స్టార్ హీరో అవ్వాలని దీవించాడు. ఇప్పటివరకూ అంతా బాగున్నా ఈ సినిమా ఆడియో ఫంక్షన్లో బాలయ్య మాట్లాడుతూ అక్కినేని నాగేశ్వరరావు తనకు బాబాయ్ అవుతారని, నాగార్జునలో అన్నీ నాగేశ్వరరావు పోలికలే ఉంటాయని, నాగ్ పక్కా కమర్షియల్ బిజినెస్ మాన్ అని అనడంతో ఆ మాటలకు నాగార్జున తీవ్రంగా బాధపడ్డాడని, అప్పటినుంచే ఇద్దరి మధ్య ఎక్కడో గ్యాప్ వచ్చిందని అంటారు. దీనికి తోడు ఏఎన్నార్ జీవితకాల సాఫల్య పురస్కారాల ప్రకటనలో నాగార్జున ఇండస్ట్రీలో ప్రముఖులు అందర్నీ ఆహ్వానించి బాలయ్యను మర్చిపోయారట. ఇదే బాలయ్యలో కోపానికి కారణమైందని అంటారు. ఆ తర్వాత నాగ్ స్వయంగా బాలయ్య ఇంటికి వెళ్లి బతిమిలాడినా పట్టించుకోలేదనే టాక్ ఉంది. మంచి స్నేహితుడిగా ఉన్న తనను నాగ్ మర్చిపోవటం బాలయ్య మనసును బాధపెట్టిందని అంటారు. అంతేకాదు ఏఎన్నార్ చనిపోయినప్పుడు బాలయ్య చూడటానికి కూడా వెళ్ళలేదు. అంతేకాదు చైతూని లాంచ్ చేసినప్పుడు వెళ్లి దీవించిన బాలయ్య అఖిల్ లాంచింగ్ అప్పుడు వెళ్ళలేదు. నాగార్జున పిలవనూ లేదు. ఇక అఖిల్ మొదటి సినిమా ఫ్లాపైనప్పుడు బాలయ్యను కొందరు విలేకర్లు మీ అబ్బాయి ఎప్పుడు సినిమాల్లోకి వస్తున్నారని ప్రశ్నించారు. అప్పుడు బాలయ్య మా అబ్బాయి మొదటి సినిమాలోనే ప్రపంచాన్ని రక్షించే పాత్రలు వేయడని చెప్పారు. అది అఖిల్ సినిమాలో అఖిల్ పాత్ర కావటంతో కావాలనే కౌంటర్ వేశారని ప్రచారం జరిగింది. బాలయ్య ఏఎన్నార్ మరణించినప్పుడు వెళ్ళకపోవటానికి కూడా కారణం ఉందంటారు. ఏఎన్నార్ ఓపెన్ హార్ట్ ఆర్కే ప్రోగ్రాంలో ఎన్టీఆర్ను ఆవేశపరుడు అనడంతో పాటు తనపై కొందరు చెప్పిన మాటలు విని ఇబ్బంది పెట్టారన్నట్టుగా మాట్లాడారు. చనిపోయిన వ్యక్తి, అందులోనూ తాను సోదర సమానుడిగా భావించిన ఎన్టీఆర్ గురించి ఏఎన్నార్ అలా మాట్లాడటం బాలయ్యకు నచ్చలేదని, అందుకే అక్కినేని కుటుంబానికి బాలయ్య దూరంగా ఉంటూ వస్తున్నాడని ఇండస్ట్రీలో టాక్. అయితే కొంతకాలం క్రితం సుబ్బరామిరెడ్డి వైజాగులో నిర్వహించిన ఫంక్షన్లో నాగార్జున బహిరంగంగానే ప్రజల మధ్యలో కొంతకాలం బాలయ్యకు నాకు మధ్య ఏదో జరుగుతుందన్న ప్రచారం ఉందని, అదంతా అబద్ధమంటూ బాలయ్య చేతిలో చెయ్యి వేసి మరీ క్లారిటీ ఇచ్చారు. బాలయ్య కూడా అవును అన్నట్టుగా తలూపారు. ఆ టైం వరకు వీరు తమ మధ్య గ్యాప్ లేదని చెప్పినా తర్వాత కలుసుకొని ఆప్యాయతగా మాట్లాడుకున్న దాఖలాలు అయితే లేవు. మొత్తానికి ఈ ఇద్దరు సీనియర్ల మధ్య ఏదో తెలియని చిన్న గ్యాప్ అయితే కనపడుతోంది. ఎలా చూసినా బాలయ్యకు నాగార్జునకు కొద్ది సంవత్సరాల క్రితం చిన్న మనస్పర్ధలైతే వచ్చాయి. ఇక అవే ఇప్పటివరకు కొనసాగుతూ రావటంతో వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ అయితే పెరుగుతుంది. మరి ఇప్పటికైనా గ్యాప్ తగ్గించుకొని ప్రేక్షకుల కోసం మరొకసారి నలుగురు హీరోలు కలిసి స్టేజ్ మీద కనిపిస్తారా లేదా అనేది వేచి చూడాల్సి ఉంది.